Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. ఇప్పుడు నేను కూర్చొని ఇట్లా ఇట్లా అంటే రాదు.
దీనికై అంటే అదంతే మెమరీ అంతే గుర్తుపెట్టుకోవాలి.
మెమరీనా ఏమన్నా కనికట్టు మ్యాజిక్ ఏమన్నా నేర్పించాడా మీ నాన్న?
కాదు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
చల్లటి వాతావరణం, పార్క్లో ఉన్నాం మనం బారాషహీద్ దర్గాలో. సో టైం పాస్ కోసం ఈ క్యూబ్స్ తీసుకున్నాను అని అనుకుంటారేమో, కాదు. మనతో పాటు నోమేష్ ఉన్నాడు. పూర్తిగా లెవెన్ ఇయర్స్ కూడా ఉండవు. సో ఈ క్యూబ్స్తో నేనేదో అద్భుతాలు చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళ ఫాదర్ మనకు ఫోన్ చేశారు. సరే ఏంటి అని చెప్పి ఇక్కడ పార్క్కి వచ్చామన్నమాట. మనతో పాటు నోమేష్ ఉన్నాడు. జనరల్గా ఇవి మనం టైం పాస్ కోసం పెళ్ళిళ్ళలో అట్లా వెళ్ళినప్పుడు ఎవరు లేకపోతే ఒంటరిగా కూర్చొని చేస్తూ ఉంటాం కదా, దానికి కూడా టైం పడుతుంది. సో మనతో పాటు నోమేష్ ఉన్నాడు కాబట్టి ఎంత టైంలో ఇవి చేయగలడు ఫస్ట్ అడుగుదాం. నోమేష్, ఏం చదువుతున్నావు నువ్వు?
నేను ఏం స్కూల్లో సెవెంత్ క్లాస్ చదువుతున్నాను.
సెవెంత్ క్లాస్ చదువుతున్నావు. అట్లా అనిపించట్లేదు నువ్వు. Very good, right. మరి ఇవి క్యూబ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను బాగా మార్చి ఇచ్చేస్తాను. మార్చి ఇచ్చిన తర్వాత ఎంతసేపట్లో దీన్ని చేయగలవు నువ్వు?
నేను ఫార్టీ సెకండ్స్లో చేయగలను చేయగలను.
చేయగలవా? Yes, super. ఏంటి దీనికి ఏమైనా ఫార్ములా ఉంటుందా? ఎట్లా అది? ఇప్పుడు నేను కూర్చొని ఇట్లా ఇట్లా అంటే రాదు, నువ్వేమో ఇట్టన్నా ఒట్టన్నా ఒట్టాను.
దీనికై దీనికైతే ఫార్ములాస్ ఉంటాయి. దీన్నైతే నేనైతే లేయర్స్ వైజ్గా చేస్తాను. First layer, second layer, third layer అలా చేస్తాను. అంటే ఫస్ట్ లేయర్లో ఫార్ములాస్, సెకండ్ లేయర్లో ఫార్ములాస్, థర్డ్ లేయర్లో ఫార్ములాస్, ఆ ఫార్ములాస్ అన్నీ గుర్తుపెట్టుకొని అయితే చేస్తాను.
అంటే మారుతూ ఉంటాయి కదా.
మారుతూ ఉంటాయి. అంటే అవి ఎక్కడున్నాయో చూసి వేరే ఫార్ములాస్ అప్లై చేయటం అలా చేస్తుంటాను.
అంటే త్రీ లేయర్కి అయితే ఓకే, మరి ఫోర్ లేయర్ ఉంది, ఫైవ్ లేయర్స్ ఉన్నాయి, వీటి పరిస్థితి ఏంటి? వీటికి కూడా ఉంటాయా ఫార్ములాస్?
వీటికి కూడా ఉంటాయి.
అంటే మనకి three by three, four by four, five by five అట్లా పెరిగే కొద్దీ ఫార్ములాస్ కూడా డిఫికల్ట్ అవుతూ ఉంటాయి. అంటే ఫోర్ లేయర్స్కి ఇంకా ఎక్కువ ఫార్ములాస్ ఉంటాయి, కష్టంగా ఉండిద్ది. ఫైవ్ లేయర్స్కి ఇంకా కష్టంగా ఉంటుంది. అలా ఫార్ములాస్ అంటే క్యూబ్ పెరిగే సైజ్ పెరిగే కొద్దీ ఫార్ములాస్ కూడా పెరుగుతూ ఉంటాయి, డిఫికల్ట్ అవుతుంటుంది క్యూబ్.
క్యూబ్ డిఫికల్ట్ అవుతుంది. ఇవి ఎంతసేపట్లో చేస్తావు?
ఇవి అయితే ప్రస్తుతానికి ఫోర్ బై ఫోర్ వచ్చి టూ మినిట్స్ పడుతుంది, ఫైవ్ బై ఫైవ్ వచ్చి ఫోర్ మినిట్స్ పడుతుంది.
ఫోర్ మినిట్స్ పడుతుంది, అయిపోతుంది. సో అసలు ఇవి ఇలా చేయాలి అనేటువంటి ఆసక్తి ఎలా కలిగింది? మామూలుగా చదువు అంటే అందరూ దాని మీద ఆసక్తి అని చెప్పి చెప్తూ ఉంటారు. సో క్యూబ్స్ అనేది డిఫరెంట్ కదా, దీని మీద ఆసక్తి ఎలా కలిగింది?
నాకైతే చిన్నప్పటి నుంచి ఉంది అంటే ఈ క్యూబ్ చేయాలని.
అంటే ఎవరినన్నా చూసావా ఎట్లా? అంటే చిన్నప్పటి నుంచి ఉందంటే ఏదైనా చూస్తేనే కదా నేర్చుకుంటాం మనం. దీని మీద టీచర్ ఎవరు, ఎవరు చెప్పారు అంటే ఈ ఫార్ములాస్ ఉన్నాయి అని ఎవరు ఎవరు చెప్పారు, ఎట్లా?
దీనికైతే నాకైతే ఎవరు టీచర్ లేరు, నా ఓన్గానే చేసి అయితే నేర్చుకున్నాను.
ఓన్గా నేర్చుకున్నావా? అంటే ఏమైనా యూట్యూబ్ లాంటివి ఏమైనా చూసావా, సోషల్ మీడియా లాంటివి?
చూడలేదు, నా ఓన్గానే నేర్చుకున్నాను.
చూడలా.
దీంట్లో ఫార్ములాస్ అవన్నీ అంటే బేసిక్గా ఉండేటివన్నీ చూసి నేనైతే నేర్చుకున్నాను. అంటే లేయర్స్ వైజ్గా ప్రతిదీ అయితే నేనైతే చూసుకున్నాను. అంటే ఇలా టర్న్ చేస్తే ఇక్కడ ఇలా వస్తుంది, అలా టర్న్ చేస్తే అక్కడ అలా వెళ్తుంది అని చెప్పి అలాగైతే నేర్చుకొని అయితే చేశాను.
అంటే ఎన్ని రోజులు సమయం పట్టింది నువ్వు మామూలుగా ఈ దీనికి వరకు తీసుకుంటే?
దాని వరకు తీసుకుంటే నాకైతే వన్ మంత్ అయితే పట్టింది ఫుల్ క్యూబ్ చేయడానికి.
వన్ మంత్ పట్టింది ఫుల్ క్యూబ్కి ఫార్ములా కనుక్కోవడానికి, అంతేనా?
అంతే.
రాసుకుంటూ ఉన్నావా ఫార్ములాని?
రాసుకున్నాను. వన్ నోట్బుక్ అయితే పెట్టుకున్నాను. దేనికంటే ఈ ఫార్ములాస్ అన్నీ three by three, four by four అవన్నీ ఫార్ములాస్ అన్నీ మర్చిపోకుండా అయితే రాసి పెట్టుకోవడానికి అయితే పెట్టుకున్నాను.
రైట్, ఇక్కడ రైట్ ఇక్కడ చాలా ఉన్నాయి కదా దేవుళ్ళు అవి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది పొట్టి శ్రీరాములు గారిది అనుకుంటా కదా.
అవును,
ఇది కూడా చేయగలవా అట్లానే ఫార్ములా లాగా చేయగలవా? దీనికి అంటే ఇక్కడంటే కలర్స్ ఉన్నాయి, ఇక్కడ మారున్నాయి కదా,
దీనికి వేరే ఫార్ములా వస్తుంది స్టిక్కర్ వచ్చిన కాడ. అంటే స్టిక్కర్ అందరు అనుకోవచ్చు నార్మల్గా స్టిక్కర్ అంటే కలర్ బదులు స్టిక్కరే కదా, అదేం డిఫికల్ట్ ఉండదు.
కానీ ఒక్క సైడే స్టిక్కర్ వస్తుంది ఇక్కడ.
ఒక అంటే ఇప్పుడు ఆ ఒక్క సైడ్ వచ్చే స్టిక్కర్లో ఏమవుతుందంటే డాట్ కేస్ అనేది ఒకటి వస్తుంది.
అది
ఆ డాట్ కేస్లో ఏమవుతుందంటే ఈ క్యూబ్ అనేది ఒక అంటే ఒక పార్ట్ లాంటిది. ఆ పార్ట్లో ఆ పీసెస్లో ఇంకో పార్ట్ ఉంటుంది.
ఎస్,
ఆ పార్ట్ పీసెస్ మారుతూ ఉంటుంది కాబట్టి ఆ పార్ట్ మారే ఛాన్స్ ఉంది.
అక్కడ పీసెస్ మారుతూ ఉంటాయి. ఎస్
అందుకని ఆ పార్ట్స్ అయితే మారకుండా మనమైతే దానికి వేరే ఫార్ములా పెట్టి అయితే చేయాల్సి ఉంటుంది.
నోమేష్, ఎంతసేపు పట్టుచ్చు నాన్న? ఇప్పుడు ఇది మార్చేసి ఇచ్చాను అనుకో నేను నీకు, ఇది మొత్తం కూడా ఒక డిజైన్ లాగా చేసి కరెక్ట్గా ఫోటో వచ్చేటట్టు చేయాలంటే ఎంతసేపు పడుతుంది దీనికి?
ఫార్టీ సెకండ్స్ అయితే చేసే
చేయగలవా దీన్ని? Yes,
చేస్తాను.
okay, super super, very good, బాగా చేసావు, వెరీ గుడ్. ఇప్పుడు ఈ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి ఫోటో చేసావు కదా నువ్వు, దీనికి అప్రిషియేషన్ కూడా వచ్చింది కదా స్కూల్ నుంచి, ఏం చెప్పారు ఫ్రెండ్స్? ఏం చెప్పారు?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే బాగా చేసావు, నువ్వు ఇలా ఎలా చేసావు అంటే దీనికి వేరే ఫార్ములా ఉందా అని అడిగారు. అవును, నేను నార్మల్ క్యూబ్లో చేసే ఫార్ములా అయితే దీంట్లో చేయలేదు, అది వేరే ఫార్ములా ఉంటుంది. అంటే నార్మల్ క్యూబ్లో ఉండేది ఇక్కడ చేస్తే ఇదైతే మారిపోతుంది కాబట్టి నేనైతే వేరే ఫార్ములా పెట్టుకున్నాను ఈ బ్లైండ్ ఫోల్డ్ చేయడానికి. అందుకని అలా అయితే బ్లైండ్ ఫోల్డ్ ఫార్ములా పెట్టుకొని చేశాను.
ఏది దీనికా?
అవును,
కళ్ళు గంతలు కట్టుకొని చేస్తావా దీన్ని? చేస్తావా?
చేస్తాను.
ఓకే. ఎట్లా ఆర్ట్ ఎట్లా అది?
అది అంటే మనం కళ్ళు గంతలు కట్టక ముందే మనమైతే చూసుకోవాలి.
అది డిఫికల్ట్ కదా అది.
అంటే ఎక్కడ ఎలా ఉంది, ఎక్కడ
అంటే ఏ క్యూబ్లో ఏ కలర్ ఎలా ఉందని, మరి ఇన్ని కలర్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడో ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎట్లా ఐడెంటిఫై ఐడెంటిఫై అవుతాయి మనకు?
అంటే అదంతే మెమరీ అంతే గుర్తుపెట్టుకోవాలి.
మెమరీనా ఏమన్నా కనికట్టు మ్యాజిక్ ఏమన్నా నేర్పించాడా మీ నాన్న?
కాదు, మామూలుగా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ పీస్ ఇక్కడ ఉంది, ఆ పీస్ అక్కడ ఉందని.
అంతేనా? మ్యాజిక్ ఏమన్నా నేర్చుకున్నావా? కాదు కదా. సరే, కలెక్టర్ గారి దగ్గర పోయినావా? లాస్ట్ కలెక్టర్ ఆనంద్ గారి దగ్గరికి పోయావా?
పోయాను.
ఏం చెప్పారు ఆయన?
కలెక్టర్ గారు అయితే నాకేమని చెప్పారంటే, మన జిల్లా సైన్స్ సెంటర్లో కూడా చాలామంది పిల్లలు అయితే వచ్చి వెళ్తూ ఉంటారు, వాళ్ళకు కూడా నీ ద్వారా నేర్పిస్తే నీకు కూడా బాగా ప్రాక్టీస్ అవుతుంది, వాళ్ళకు కూడా వస్తుందని అయితే చెప్పారు. వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ పోయి నేర్పిమన్నారు. నేనైతే వెళ్ళి నేర్పిస్తాను.
నువ్వు వెళ్ళి నేర్పిస్తున్నావా?
నేర్పిస్తున్నావా?
ఇంకా లేదు, వెళ్దాం అనుకుంటున్నాను,
వెళ్దాం అనుకుంటున్నావా? నాకు కూడా నేర్పిస్తావా?
నేర్పిస్తాను.
ప్రోగ్రామ్ అయిన తర్వాత నాకు కూడా నేర్పి, నేను కూడా కళ్ళకు గంతలు కట్టుకుని చేయాలి నేను. ఏ నేర్పి నీ నీ పేరు చెప్తారులే, నా గురువు నోమేష్ అని చెప్తా, సరేనా? ఏంటి ఫ్యూచర్ అంబిషన్ ఏంటి, ఏం కావాలని నువ్వు?
ఫ్యూచర్ అంబిషన్ అయితే నేనైతే పోలీస్ ఆఫీసర్ కావాలనుకుంటున్నాను.
Police officer. ఇవన్నీ చేసి ఏమైనా రికార్డు, గిన్నీస్ రికార్డు లాంటివి కొట్టాలని ఏమైనా ఆలోచన ఉందా?
అవును, నాకు డిస్టిక్కైనా స్టేట్కైనా అంటే ఇలా చేసి దీనికైతే రికార్డ్ చేయాలని అయితే నాకైతే ఉంది. అందుకని నేను బాగా ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అని, ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ అని వీళ్ళకి ఏమైనా అప్రోచ్ అయ్యారా? నాన్న చెప్పావా నాన్నకి అట్లా చేయమని? చెప్పలా. రికార్డ్స్ ఉన్నాయా దీని మీద? ఏ రికార్డ్స్ ఉన్నాయో తెలుసా నీకు దీని మీద?
తెలుసు.
తెలుసా?
వరల్డ్ రికార్డ్ అయితే three seconds point twenty five milli సెకండ్స్లో చేశారు.
చేశారు. ఓకే, నీకు ఇంకా టైం పడుతుంది, ఫార్టీ సెకండ్స్ కాబట్టి. త్రీ సెకండ్స్లో చేశారా? అమ్మో కష్టమే కదా. ఓకే, ఎనీహో ఫ్యూచర్లో నీ కోరికలన్నీ తీరాలి. ఆల్ the best, మంచి పోలీస్ ఆఫీసర్ కావాలి. ఓకే, సో ఇలాంటి టాలెంట్ని SASTv ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తుంది. మీకు కూడా ఇటువంటి టాలెంట్ ఏదైనా ఉంటే మాత్రం నా నంబర్ అయితే ఇస్తాను ఇక్కడ, హుస్సేన్ అని చెప్పేసి. ఆ నంబర్కి కాల్ చేయండి, ఖచ్చితంగా మీ ప్రోగ్రామ్ కూడా కవర్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మనం ఈ చిన్నారికి ఆల్ the best చెప్దాం. All the best.
Thank you uncle.